హాయ్ దోస్తులు, ఎలా ఉన్నారు? బాగున్నారా? మా ఇంట్లో నెయ్యి ఎలా ప్రిపేర్ చేస్తారో పాతకాల పద్ధతులలో చూపిస్తాను చూడండి. పాతకాలంలో కవ్వంతో మజ్జిగ చిలికేటోళ్ళు కదా, సేమ్ ఇప్పటికీ మా ఇంట్లో అలాగే చిలుకుతున్నాము. వేడి నీళ్ళల్లో కవ్వం కాసేపు పెట్టేసేసి తరువాత నైట్ పెరుగు మీగడ అంతా ఉంటుంది కదా, మేము పెరుగు నైట్ వేసుకుంటాము, మీగడ వేసుకోకుండా పక్కకు తీసేస్తాం. దాన్ని చిలుకుతామన్నమాట. ఈ విధంగా వెన్న పడుతుంది. వెన్న పడిన తర్వాత చల్ల నీళ్ళు పోయాలి. చల్ల నీళ్ళు పోయడం వల్ల వెన్న అనేది సపరేట్ అయిపోతుంది అన్నమాట. ఈ విధంగా చూడండి, మా అమ్మ తీస్తుంది. మా అమ్మ అంతా ఒకేసారి ముద్దలాగా తీస్తుంది, నా వల్ల కాదు. నేను చిన్న చిన్న ముద్దలే తీస్తాను, నాకు అంత ఎక్స్పీరియన్స్ లేదు. మా అమ్మకి 30 ఇయర్స్ నుంచి ఇంకా ఎక్కువ ఎక్స్పీరియన్స్ ఉంటుంది. చిన్నప్పటి నుంచి మా ఇంట్లో ఎనుములు ఉండేటివి. మేము ఎనుము పాలు, ఎనుము నెయ్యే తింటాము. ఆవు పాలు అంత అలవాట్లేదు. మా ఇంట్లో ఎవరు అంత ఆవు పాలు తినరు. ఎనుము నెయ్యి చాలా బాగుంటుంది, స్మెల్కే ఇదైపోతాము. చూడండి ఎంత ముద్దొచ్చిందో. మజ్జిగ లేకుండా అంతా నీళ్ళంతా తీసేస్తుంది అన్నమాట. ఆ విధంగా చేత్తో అంటే వచ్చేస్తుంది. ఆ విధంగా చేత్తో అండమే రాదు నాకు. అక్కడ చూపిస్తున్నారు కదా కూరగిన్నెలో ఆ వెన్నంతా వన్ వీక్ లేదా 10 డేస్ ఉంటుంది. ఇది ఇప్పుడు కరగబెట్టుకోవడమే. గ్యాస్ మీద పెనం పెట్టుకునేసి పెనంలో వేసేసుకుంటే కరుగుతుందన్నమాట. ఇక బురుగు బురుగుగా నిదానంగా కరుగుతుంది, టైం పడుతుంది. నెయ్యి వెన్నని నెయ్యిగా కాల్చడం కూడా ఒక హార్టే ఫ్రెండ్స్. ఎందుకంటున్నాను అంటే ఎక్కువ మాడిపోయినా కానీ స్మెల్ డిఫరెంట్ వచ్చేస్తుంది. దాన్ని కరిగించే పద్ధతుల్లో కరిగిస్తేనే ఆ స్మెల్ వేరు, ఆ టేస్టే వేరుగా ఉంటుంది. ఈ విధంగా అంతా బురుగు బురుగా కరుగుతూ వస్తుందన్నమాట. చూడండి, కలబెట్టుకుంటూ ఉండాలి. సిమ్లోనే ఇది చేసుకోవచ్చు, లేదా హైలో అయినా పెట్టుకోవచ్చు. మాడిపోకుండా చూసుకోవాలి కింద అడుగంట కన్నా. ఈ బాగా కాగిన తర్వాత బురుగంతా చల్లారిన తర్వాత తగ్గిపోతుంది అనమాట. మీకు కలర్ వస్తుంది చూడండి, ఇప్పుడు రెడ్డిష్ కలర్ వస్తుంది. ఎక్కువ మాడిపోతే టేస్ట్ బాగుండదు, చూసుకుంటూ ఉండాలి. దీంట్లో తమలపాకు ఇవి కూడా వేస్తారు. ఆ రోజు తమలపాకు తొట్టాలు అవేం వేయలేదు మా అమ్మ. నీళ్ళు చల్లుతారనమాట. నీళ్ళు చల్లినప్పుడు కాగింటే చిటపట అందంట. చూడండి, ఈ విధంగా ఈ కలర్ వచ్చేసరికి తీసేసేయాలి. ఇది ముందు చేసి పెట్టిండే నెయ్యి ఇప్పుడు వడగట్టేయడమే. చల్లారిన తర్వాత వడగట్టుకోవాలి. ఈ వడగట్టిన తర్వాత అడుగును ఉంటుందన్నమాట, కొద్దో గొప్ప అడుగు అంటింటుంది. దాంట్లో రాగిపిండి చక్కెర వేసుకొని తింటే సూపర్గా ఉంటుంది. నేను చిన్నప్పుడు దాన్ని వదిలేదాన్నే కదా, ఇప్పుడు కూడా తింటాను. కానీ ఇప్పుడు మా కుక్కలకి అన్నం కలిపి వేస్తుంది. మా కుక్కలు ఒక్క మెతుకు కూడా ఉన్నివు. నెయ్యి భలే తింటాయి మా కుక్కలు. చూడండి, అదంతా కరగబెట్టేసుకోవడమే. ఇట్లా పావుల ప్రకారం అమ్ముతారు, కానీ మాకు అయిన తర్వాతే అమ్మేది. ఫస్ట్ మాకే పంపిస్తుంది మా అమ్మ.